అన్నమయ్య జిల్లా నందలూరు మండలం అరవపల్లెలో రుక్మిణీ సత్యభామ సమేత శ్రీకృష్ణ కళ్యాణం కమనీయంగా జరిగింది. ఉభయకర్తలుగా వ్యవహరించిన భారతాల శివాయాదవ్, లక్ష్మీదేవి దంపతులు స్వామివార్లకు పట్టువస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు, తాళిబొట్టు సమర్పించారు. గీతా మందిరంలో స్వామివార్లను ప్రత్యేక వేదికపై కొలువుదీర్చి పట్టువస్త్రాలు, స్వర్ణాభరణాలు, వివిధ రకాల పుష్పాలతో అలంకరించారు. మాంగళ్య ధారణ క్రతువు కన్నుల పండుగగా కొనసాగింది. కళ్యాణ ప్రాంగణం హరే రామ హరే కృష్ణ నినాదాలతో ప్రతిధ్వనించింది. చిన్నారుల కృష్ణ వేషధారణ ఆకట్టుకుంది. అంతకుముందు మూలమూర్తికి గోపూజతో పాటు ప్రత్యేక పూజలు చేశారు. శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీకృష్ణ స్వామివార్లకు గ్రామోత్సవం వేడుకగా కొనసాగింది.